అంటే మూడు నెలల చాలా బాడీలో వచ్చారా పొద్దున్న మనం రాగి జంపతో సూర్య నమస్కారం ఎందుకు చేస్తాం ఎనర్జీ ఓకే సో ఇట్ ఈస్ హైలీ ఆల్కలైన్ హెసిటెటీ కూడా దగ్గరిస్తుంది ఎక్సలెంట్ ఇది డై హెప్ దస్ బ్లాక్ రేసిన్స్ నైట్ నాన్ బెడ్ ఓకే సో మార్నింగ్ ఈ వాటర్ తాగితే అండ్ బ్లాక్ రేసిన్సు ఇవి రైసన్స్ ఇవి వైన్ లాగా ఉంటుంది మార్నింగ్ ఎంత బాగుంటుంది దెన్ యూ టైట్ ఇస్ వెరీ గుడ్ యూ వాంట్ టేస్ట్ లిటిల్ బిట్ ఐస్కి చాలా మంచిది ఐస్ ఎక్సలెంట్ మనం అంతా టాబ్లెట్స్ అనుకుంటాం స్వీట్నెస్లోకి వచ్చింది ఇంకా డేట్గా నాకు రెడ్ మేము బ్రేక్ఫాస్ట్ నాలుగైదు ఆమండ్స్ రెండు వాల్నట్స్

టైమింగ్స్ అవి చూసాను అండ్ కూడా అంటే అది ఎందుకు పెట్టిందంటే ఆమె సిస్టమ్స్ లో ఎక్స్పర్ట్ పెద్ద జాయింట్ ఫ్యామిలీ ఉండేది ఇక్కడ ఉన్నారు ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు వాళ్ళు వైఫ్స్ ఉన్నారు ఒక ఆయన పోయాడు మధ్య గొడవ అవుతుంది కదా ఒక కిచెన్ ఉంటే ఇంట్లో ఎక్కడైనా గొడవలు స్టార్ట్ అయ్యి వంటిలో సో ఆమె టైం టేబుల్ సెట్ చేసింది అందరినీ ఒక పార్లమెంట్ సెషన్ పెట్టి ఇవాళ ఇది పెడదాం ఇవాళ పొంగల్ రేపు దోషలు ఎల్లుండి తప్పం ఒకటే బ్రేక్ఫాస్ట్ ఒకటో రెండో ఒకటి అందరూ డిసైడ్ అలా పెట్టే సిస్టమ్స్ అలాగే మెయింటైన్ చేసింది జాయింట్ ఫ్యామిలీని సో ఆ రోజు మనం మెంటల్ ఫిక్స్ లేస్తే పొద్దున్న ఇది ఉంటుంది చూపించాం అద్భుతంగా ఉంటుంది నా పొంగల్లో ఎర్ర పచ్చడి నెయ్యి వేసుకుని లాగేస్తే అప్పుడు పది కేజీలు తగ్గిన వెళ్ళిపోయిన తర్వాత దిగులతో కొంత హెల్త్ మెయింటైన్ చేయాలి కొంత కానీ ఆ మాత్రం ఇంతే తినేది ఎంత ఉన్నా కూడా నాకు కూడా అదే వచ్చింది సో అలా బ్రేక్ఫాస్ట్ వాస్ అండ్ లంచ్ ఇస్ వేర్ గ్రాండ్ అంటే గ్రాండ్ అంటే లంచ్ బాగా హెవీగా ఉండేది ఒక ఐదు ఆరు వెరైటీస్ నాన్ సారీ ఐదు ఐదో వెరైటీ ఒకటి రెండు వెరైటీ నాన్ వెజ్ బంతికి పోయినలా ఉండేది అందరూ ఇది కృష్ణగారి గారి కృష్ణ గారు ఇక్కడ కూర్చునేవాళ్ళు అమ్మ ఇక్కడ కూర్చునేది అందరు కూర్చునేవాళ్ళు అంకుల్స్ అంతా కూడా అందరు తినేవాళ్ళం మహేష్ వాళ్ళందరూ కూడా మహేష్ లవ్జర్ ఫుడ్ చాలా ఇష్టం మహేష్ అమ్మగారు చేసే దాంట్లో బిర్యానీ గోంగూర మాంసం గారే కృష్ణ గారు కూడా చాలా ఇష్టం కృష్ణ గారికి చాలా ఫుడ్ ఇష్టం మహేష్ కూడా అంతే అలా లైక్ చూశాడు పిన్ని అని పిలిచేవాడు నిజంగా యూస్ టు లవర్ దట్ బాండింగ్ వర్స్ యా దేర్ అట్ ద ఫ్యామిలీ త్రోడ్ సరే అది కానీ ఇప్పటికీ బయట ఆడియన్స్కి చూస్తున్న వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే అంటే కృష్ణ గారి ఫ్యామిలీ మీరు ఎక్కడ ఆ తేడానే కనిపించేది ఎంత కలిసిపోయారు అంటే అంటే బయట చూసే వాళ్ళకి ఆ తేడా కనిపిస్తుంది కానీ మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ మీరు కలిసినప్పుడు కానీ మీరు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కానీ ఇదంతా ఒక ఫ్యామిలీ అన్నట్టు ఉంది ఒక ఫ్యామిలీ ఎట్లా సరే అది ఎట్లా సాధ్యం జనరల్లీ ఒక కాన్సెప్ట్ అంటే బ్లడ్ బ్లడ్ ఇస్ ఇస్ వాటర్ వాటర్ అని అది ఓకే బట్ అంతకన్నా ఆత్మ బంధువులు అంటారు కదా పెద్దవాళ్ళు కరెక్ట్గా ఉంటే వాళ్ళ ఉద్దేశాలు ఆటోమేటిక్గా కంటిన్యూ తరతరాలు వాళ్ళు కంటిన్యూ చేయాలి అంటే వాట్ ఇస్ అండ్ మదర్ లవ్ నిస్వార్థత ఇద్దరు ఇద్దరి దగ్గర ఏమి కోరుకోలేదు డబ్బు కానీ ఇది కానీ ఏం కోరుకోలేదు వాళ్ళిద్దరు సక్సెస్ ఏంటి వాళ్ళ ప్రేమ అంతే నిస్వార్థమైన ప్రేమ కానీ అంటే అమ్మగారు పశుస్సు కాదా చాలా అంటే ఎలా ఉండేదంటే కొంచెం పబ్లిక్లో కూలింగ్ గ్లాస్ వేసుకోలేదు అంటే ఎవరు కళకూడదం కానీ ఫ్యామిలీకి వచ్చేసరికి అంటే ఇద్దరు కూడా కృష్ణ గారు కానీ మధు కానీ ఎవరు ఇద్దరులో ఏది ఏ కోరుకోలేదు మనందరం కలిసి ఉండాలి అందరం బాగుండాలి అప్పుడు అదే చెప్పింది ప్రజలు చేసుకున్నప్పుడు కూడా వీఆర్ ఆల్రెడీ వీ హ్యావ్ ఎ ఫ్యామిలీ ఇది ఫ్యామిలీ కలిసి ఉండాలి చిన్నప్పుడు అప్పుడు ఇంకా మహేష్ పెట్టలేదు రమేష్ పద్మ మా అందరినీ కలిసి వీళ్ళు డ్రైవింగ్ హోటల్ మెడ్రాస్లో తీసుకెళ్ళి టిఫిన్ పెట్టేవాడు సండేస్ ఖాళీ ఉన్నప్పుడు అందరు కలిసి అలా తిప్పేవాడు సో ఆ బాండింగ్ కంటిన్యూ అయింది వాళ్ళ మంచి ఉద్దేశాలు కంటిన్యూ చేశాను ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది వాళ్ళ లైఫ్ వాడది మా బట్ అట్ ద సేమ్ టైం మనం మనకు ఉన్నాం అన్న ఫీలింగ్ ఎప్పుడు మాకు గట్టిగా ఉంటుంది నాకు ఉంది అందరికీ ఉంది అది ఎప్పుడు ఉంటుంది ఒక మాట నేను ఉంటాను కృష్ణ గారిని కానీ వాళ్ళని పిల్లలు కానీ ఎవరన్నా ఒక మాట అంటే ఫస్ట్ నోరు వచ్చేది నాకే అది అదేలాగా అంటే మదర్ కూడా అంతే క్లోజ్ గా ఉంటారు వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ అది చాలా రేర్ చాలా రేర్ కూడా ఇంతమంది ఇంత ఒకటే భావాలతో ఉండడం అనేది అది అది వాళ్ళ గొప్పతనం అంటారు పెద్దవాళ్ళు అందరూ కృష్ణ గారు కానీ మదర్ కానీ కానీ అందరూ ఆ పద్ధతిలో పెంచారు ఎవరికి తక్కువ చేయలేదు అందరినీ ప్రేమించారు మహేష్ అంటే అమ్మకి అవిత్తమైన ప్రేమ అందుకే కట్అట్ అది ఎవరో ఫ్యాన్స్ ఇస్తే అది అలాగే కదలకూడదు అని పెట్టింది ఇంట్లో బ్యూటీ ఏంటంటే ఇది ఇల్లు దాకా నేను ఫీల్ అవును దేవాలయంలోనే ఫీల్ అవుతా ఒక మ్యూజియం ఒక దేవాలయం అని అన్ని ఏ గోడ చూసిన ఎక్కడ ఆమె ఏమేమి పెట్టిందో ఒక్కటి కూడా కదపలేదు అలాగే వచ్చేసాను అలాగే వచ్చేసాను ఏది ఎందుకంటే అలా ఆ మెమరీతో ఉండాలని ఇన్ఫాక్ట్ పైన కూడా వాళ్ళు రూమ్ ఖాళీ అయిన తర్వాత యాక్చువల్ షిఫ్ట్ అవ్వాలి నేను నిలలేకపోతాను ఎనర్జీ అది అలాగే ఉంచేసాను వాళ్ళ న్యాపం అక్కడ వెళ్ళి కూర్చుంటే ఒక హాఫ్ అన్ అవర్ నవ్వుకుంటాను ఫీల్ అవుతాను ఏడుస్తాను ఒకసారి అక్కడ జరిగిన బ్యూటిఫుల్ మూమెంట్స్ దాంట్లో సో ఐ లివ్ ఇన్ దిస్ మూమెంట్స్ లిస్ మనం యాజ్ మనం మదర్స్ డే సందర్భంగా కలిసాం కాబట్టి ప్రతి మదరు పవర్ఫుల్ ప్రతి మదరు ఫైటర్ కానీ విజయ నిర్మల గారి ఆరా ఎలా ఉంటుంది అంటే అంటే చాలా స్ట్రాంగ్ ఉమెన్ ఉన్న బయటికి ఫేస్లో అంత కనిపించదు ఆ స్ట్రాంగ్నెస్ విజయ నిర్మల గారు అక్కడ ఉన్న ఆరా ఇక్కడ కొడుతుంటుంది ఆ స్ట్రాంగ్నెస్ అనేది చైల్డ్ ఉమెన్ అని ఎందుకంటే చిన్నప్పుడు హడల్ నాకు అంటే కళ్ళు ఇప్పుడు నన్ను మదర్ నన్ను కొట్టలేదు అది హైలైట్ ఏంటంటే ఎప్పుడు కొట్టలేదు నన్ను తర్వాత పెద్ద అడిగాను ఎప్పుడు నన్ను కొట్టలేదు నువ్వన్న నేను ఎందుకు కొట్టాలి నేను ఫస్ట్ తోకన్ నేను తోకన్ అంటే భయంకరం తోక అంటారే కోతిని కానీ ఎప్పుడు కళ్ళత్తలు చూసే పెద్ద పెద్ద కళ్ళు అందమైన కళ్ళు భార్గవని ఆ సినిమా కళ్ళ ఆ కళ్ళ మీద సినిమా తీసాను సో అవి ఏం చెప్తుందంటే కళ్ళతో భయం పెట్టాలి పిల్లల్ని ఎప్పుడు పిల్లల్ని కొట్టకూడదు నేను ఎప్పుడు కూడా ఐ నెవర్ సో ఐ ఫాలో దట్ ఎందుకంటే అలా అలా పెంచింది ఆ కళ్ళతోనే భయంతోనే మొత్తం ఫ్యామిలీని కలిసి ఉంచింది అలా ఇప్పుడు వాయిస్ చేయడం కూడా వాయిస్ అనేది రేర్ గా మరీ సామ భేద దాన దండోపాయం ఉండదు దండోపాయం ఉండదు బేద దాన వరకు అంటే కళ్ళు పెద్ద చేసి చూస్తే అదే కళ్ళు వచ్చింది అదే చిత్రం సక్సెస్ కూడా లాస్ట్ ఫోటో ఉంది డేస్ నేను లేడీ గెటప్ లో మధు ఇటు మధ్య కృష్ణ గారు ఫోటో ఇస్తాను ఇద్దరు కలిసి బుద్ధి పెట్టావు ఆయనకి సో అంటే ఆమె అడిగింది నా సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత దీంట్లో ఆఫ్రమండేషన్ నాకు కావాలని నీకెందుకు అన్న మీకు మీకు అమ్మని లాస్ట్ స్టోరీ మీకోని అంటే ఆ ఆ గౌరవం మెయింటైన్ ఇప్పుడు ఏకవచనంతో పిలిచింది లేదు ఇప్పుడు అంటూ నా ప్రేమతో అంతే తప్ప మీకు అనే అనేవాడి నేనుగా అది ఏంటో చిన్నప్పటి నుంచి ఆ గౌరవం అలా ఉండేది ఎందుకు ఆ ఫ్రమండేషన్ కంటే నువ్వు నాలా ఉన్నావు కాబట్టి కదా సేమ్ కాబట్టి నీకు సరి కదా అని వే